కేబినెట్ లో పెట్టిండు ఆమోదించిండు జీవో కూడా దీని మీద ఇచ్చి అంత గట్టిగా నిక్కచ్చిగా తెలంగాణకు నీళ్ల కోసం పోరాడిన నాయకుడు కేసీఆర్ ఎవడన్నా మెడ మీద తలకాయ ఉన్నోడు కేసీఆర్ గారు తెలంగాణకు నీళ్లలో అన్యాయం చేస్తే నమ్ముతాడే కేసీఆర్ ప్రాణమే ప్రాణమే ఇచ్చి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు తెలంగాణకు నీళ్ళు అన్యాయం చేస్తాడా మెడ మీద తలకాయ ఉన్నోడు మాట్లాడే మాటనా ఇవ్వ రేవంత్ రెడ్డి రాజకీయాల కోసం రాష్ట్ర ప్రయోజనాలని కూడా ఫనంగా పెడతా ఉన్నాడు అంటే ఇంత చిల్లరగా ఇంత తప్పు నిన్న అసెంబ్లీలో ఇంకో మాట మాట్లాడి స్టార్టింగే అబ్బాయి ఇంత బుద్ధి వచ్చిందా అని నేను అనుకున్నా ఏమంటాడు శాసనసభలో ఇక్కడ అబద్దాలకు ఆస్కారం లేదు శాసనసభలో మాటల గారడికి అవకాశం లేదు అని మాట్లాడితే ఇది చూసిన తర్వాత అనిపించింది నిజం అనే అక్షరానికి గిట్ట ప్రాణమే ఉంటే రేవంత్ రెడ్డి మాటలు చూసినాం అది ఆత్మహత్య చేసుకుంటుండే అబ్బాయి అసలు ఇంత అబద్ధాలు మాట్లాడే రేవంత్ రెడ్డి నిజాలు మాట్లాడుతుందా అని చెప్పి మాట్లాడితే ఆ నిజం ఉరిపెట్టుకుంటుండే కావచ్చు ఈయన ఎన్ని అబద్ధాలు అడిషనల్ సెక్రటరీ మాట్లాడిన దానికి కేసీఆర్ వాక్యాన్ని కలుపుతాడు అంటే ఇంత గట్టిగా అంటే ఈయన పద్ధతి చూస్తే ఎట్లుంటుందంటే ఇంకా ఇంకా ఆయన ఏమంటాడు నిన్న ఇదంతా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా కష్టపడ్డాడు రీసెర్చ్ చేసి కాయిదాలన్నీ సమీకరించిండు ఉత్తమ్ కుమార్ రెడ్డికి పిహెచ్డీ ఇయ్యాలి డాక్టరేట్ ఇవ్వాలి అన్నాడు ఆయన అవన్నీ సమీకరిస్తానట ఈయన సీక్వెన్స్లో పెట్టిండు ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిన డాక్యుమెంట్లు నిన్న సీక్వెన్స్లో పెట్టి నేను అసెంబ్లీలో ప్రజెంట్ చేసినా అన్నాడు ఏం సీక్వెన్స్ పెట్టినావురా అంటే మోకాలకి బూడగొడుకు పెట్టినావు కేంద్ర అడిషనల్ సెక్రటరీ మాట్లాడిన దానికి కేసీఆర్ గారు మాట్లాడిన వాక్యములో సగం కలుపుతాడు సగం కలుపుతాడు ఈ పిచ్చి రేవంత్ రెడ్డి ఇక మాటలు జారుతున్నట్టు కానీ ఆయన అసెంబ్లీలో మా ఇంకా నేను మా జారి తప్పులేదు వాస్తవంగా చెప్పాలంటే అంటే ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి నేను అడుగుతున్నా నాలుక కొయ్యాలి అన్నాడు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి నువ్వు ఇంత అసెంబ్లీలో అబద్దాలు మాట్లాడి యావత్ శాసనసభ వ్యవస్థను తప్పుదో పట్టించిన నీ నాలుక కొయ్యాలనా ఎవరి నాలుక కొయ్యాల చెప్పు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అసలు నా దృష్టిలో చీము నేత్రున్నోడైతే మనిషి అయితే ఈ రకంగా శాసనసభను తప్పుదో పట్టించి ఇంత ఘోరంగా ఎక్స్పోజ్ అయినోడు చక్కగా రాజ్భవన్ పోయి రాజీనామా అయ్యారు మనిషి అయితే చీము నేత్రున్నోడు అంటే నిండు శాసనసభను తప్పుదో పట్టించిన పూర్తిగా అసలు పైన రెండు లైన్లు కింద రెండు లైన్లు కలిపి చదువుతాడు కిందకెళ్ళి మళ్ళీ మీదికి పోయి థ్యాంక్ మీటింగ్ ప్రారంభంలో థ్యాంక్స్ చెప్తే ఈయన టూ నైన్టీ నైన్ ఇచ్చినందుకు థ్యాంక్స్ చెప్పిండు అంటాడు అసలు ఈ మనిషి వాడు ఏమన్నా సరే నేను ఇట్లా మాట్లాడితే ఇప్పటికే నాకు తెలిసిన నా మీద దాడి చేపిస్తాడు నా మీద అక్రమ కేసులు పెడతాడు అవసరమైతే హత్యాయత్నం కూడా చేస్తాడు దాన్ని నేనేం భయపడ్డాను గతంలో వరద బాధితుల్ని పరామర్శించడానికి పోతే ఖమ్మంలో రాళ్ల దాడి చేసిండు ఇంకా దీనికి నిన్న ఒక మాట అన్నాడు ఏమంటాడు నిన్న దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నా అన్నాడు నేనా ఏంది నిన్న అసెంబ్లీలో దేవుడి మీద అన ఆన అంటే నేను అంత సత్యమైన మాటలు మాట్లాడుతున్నా ఇక దేవుడి మీద ప్రమాణం చేసినట్టు అసెంబ్లీలో మాట్లాడి ఈ పుణ్యాత్ముడు ఈ ఈయన గతంలో రైతులకు రుణమాఫీ చేస్తా పంద్ర ఆగస్టు లోక రుణమాఫీ చేస్తా దేవుడా అని అడవ్ యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ప్రమాణం చేసిండు భద్రాద్రి రాముల వారి మీద చేసిండు మెదక్ చర్చ్ మీద చేసిండు మహబూబ్ నగర్ లో జయంగిర్పి దర్గా మీద ప్రమాణం చేసి దేవుడినే మోసం చేసిన గనుడి రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో కూడా దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా నేను సత్యమైన మాటలు మాట్లాడుతున్నా అంటాడు ఇది సత్యమా ఇది సత్యమైన మాటలా